ఏడి అన్నేడి? ఇదిగో అన్న.
చూస్తాంది చూడు.
ఏది అన్నేడి? పిలువురా.
ధాత్రి.
అన్నేడి? అన్నేడమ్మా? ఏడి అన్నేడి? పిలువురా.
ధాత్రి.
అమ్మా అన్నేడి? అటు చూడు పో, అటు చూడు పో, అటు చూడు పో, అటు నడు, బయట నడు పో, పో చూడు పో, బయట నడు పో.
కావాలని. పోదు భయం, పోదు భయం.
ఇప్పుడు దాకా తిరిగి వచ్చింది కదబ్బా.
ఇప్పుడు లైట్లు ఆపేసి మీరంతా వచ్చేసిల్లా రాదు.
అదిగో అన్న ఆడున్నాడు పో, ఆడున్నాడు పో, పో ఆడున్నాడు. అదిగో అది కూడా అదిగో అన్నాడు, అదిగో పో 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 పో.
పోయెళ్ళు, పోదు.
పిలువురా.
తెలుసు కావాలనే అది
లేదు లేదు తెలీదు.
ధాత్రి బాయ్ టాటా.
ఏడి అన్నాడి? చూడిపోయే ఏడున్నాడు? ఏడి
తెలుసబ్బా.
ఏడి అన్నాడి? ఇప్పుడు పోతున్నా చూడు.
Bye Dhatri.
ఇప్పుడు వెళ్తాను చూడు. ఒక్కటే లేడక్కడ అన్నేడి.
ఏడి అన్నాడి? ఏడి అన్నాడి?
Set.
Wait wait, shoot shoot. వాడినే తీసుకుంటా.
1 point or 0 point?
నువ్వు అవుట్ అంట. కానీ
ఏ చూస్తా 1 point. 1 point 0 point.
Okay కానీ rock paper కానీ ప్లే చేయి.
Rock paper
Rock paper scissor shoot.
paper scissors. Kasa kasa kasa.
వాడి పైనే చూడు,
2 points 0 point.
Okay rock paper కానీ ప్లే చేయి.
Paper scissors paper scissors.
Rock paper scissor shoot.
Set.
వాడే.
వాడినే ఎందుకే, వాడినే టార్గెట్ చేస్తాంది.
You're 1 point and 2 points. Come on.
Rock paper scissor shoot.
Rock, paper, scissors. <laughs> Rock, paper, scissors.
Rock paper scissor shoot.
Dhatri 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 Dhatri, చెమ్మ చెక్క చెప్ప.
Kasa, kasa. 3 points. 3 points.
Dattu ఆగు. చెమ్మ చెక్క చెప్ప. చెమ్మ చెక్క ముగ్గులే వేసిందబ్బా.
పా దీప సంక్రాంతి ముగ్గేసింది ఆయన దేవుడా.
ముగ్గులు నాకు మొన్న ముగ్గు చెడిపేసిల్లు, అందుకని ఇప్పుడు వేసింది ముగ్గు.
Rock, paper, scissors.
Rock paper scissor shoot.
Hey, see here. See here. You put
ఆ పిల్లకి దానిపైనే ఉంటుంది, దాంట్లో ఏం లేదు మాయ్.
Daddy, 3 points, 2 points.
లేవని ఇలా Dhatri.
What happened?
బగ్గా కనిపెట్టేసింది.
ఏం చూసుకోపో, నా దగ్గర ఆడ నుంచి వస్తుందమ్మా, నేనేం చేయలేదే, నీ వెనకాల నాకే ఉండరా, నాకేం తెలుసమ్మా.
అమ్మా ఎందుకే వాడిపైన వేసి రాస్తున్నావు?
ఏయ్,
యాడ ప్లేస్ లేనట్టు చూడు చందు.
ఏ ఏడ పడుకునేది నువ్వా?
చూసేసింది చూసేసింది.
Saturday,
ఏం కావాలా?
Sunday,
ఏం కావాలి?
ఏం కావాలి? అడిగిపోయింది.
ఏమైంది? ఏం కావాలి? ఏడుందా? ఏడుంది? చూసేసింది. ఓ అమ్మ తలతో కూడా వేస్తా ఉండదు తల్లి. దీని కొత్త కొత్త ఆటలు వచ్చేసాయి.
తల నేను పొట్టేలు నువ్వేమన్నా?
<laughs> పుట్టేలే మాయ్.
అమ్మా
అమ్మా ఎన్ని నాటకాలు ఆడేస్తుందో.
నా బంగారు తల్లి అమ్మా, నా చుమ్మడే, నా చుమ్మడే, నా పండుగ లేదా నేను చెప్పిన నేను ఓదార్చిన ఇంకా ఇంకా నేను ఏడవకూడదు.
అన్నారు పడుకోవాలని.
వచ్చేసినాయి అన్ని పళ్ళు వచ్చేసినాయి, పళ్ళు అన్నీ వచ్చేసినాయి, అన్ని పళ్ళు వచ్చేసినాయి.